నమస్కారం. కిందటి ఎపిసోడ్లో మనము స అనే హల్లుని రాసి దుశ్శాసనుడు అని సా కింద సావత్తు కూడా ఇచ్చి ఈ వచ్చే ఎపిసోడ్లో మనం వీటి గురించి మాట్లాడుకుంటున్నాము. వీటిని ఏమంటారో కనుక మీకు తెలిస్తే మీరు కామెంట్స్ రూపంలో రాస్తే నేను నేర్చుకుంటాను అని చెప్పాను. వేరే ఏమీ లేదండి, మన మిత్రుల్లో ఎంతో మంది పాండిత్యం కలవాళ్ళు ఉంటారు, ఎంతో మంది కుతూహలం కలవాళ్ళు కూడా ఉంటారు. అదే కాదండి, ఎంతో మంది ఉన్నత విద్యల కోసం మన గ్రూప్స్ అంటాము, తెలుగు పండిట్స్ అంటాము, అలా పోటీ పరీక్షలకి వృత్తి విద్యలకి వెళ్ళే వాళ్ళు కూడా తెలుగును వాళ్ళు ఆప్షనల్గా తీసుకుని చదివే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి 0.5 మార్కులు వచ్చినా కూడా అది చాలా మేలు చేస్తూ ఉంటుంది వాళ్ళ ఉన్నతికి. కాబట్టి నేను ప్రతి ఎపిసోడ్లో చివర మీరు కొసమెరుపు అనుకోండి, లేకపోతే తలతిక్కగా ఇస్తుంది అనుకోండి, ఒక చిన్న క్విజ్ లాగా ఒక చిన్న ప్రశ్నని మీకు వదిలేసి వెళ్తున్నాను. మీకు కనుక ఆసక్తి ఉంటే, మీకు కనుక దాన్ని అందరికీ తెలియజేయాలనే కుతూహలం ఉంటే, మీకు కనుక నేర్చుకోవాలనే ఒక ప్రతిభా పాటవం ఉంటే, మీరు ఎంతో ఆసక్తితో దాన్ని కామెంట్స్ రూపంలో కనుక పెడితే చాలా మందికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళ సమయాన్ని చాలా వృధా చేయకుండా రక్షించిన వాళ్ళు కూడా అవుతారు. అందుకోసమే కానీ వేరే ఉద్దేశం ఏమీ లేదండి ఇందులో. మన అందరం కలిసి నేర్చుకుంటున్నాము ఇవి. అందరం నిత్య విద్యార్థులమే, ఇందులో ఒకళ్ళు గొప్ప ఒకళ్ళు తక్కువ అనేది లేదు. సరే, ఇప్పుడు విషయంలోకి వచ్చేసేద్దాం. నిన్న నేను చెప్తున్నప్పుడు మనం ముందు అనునాసికాల గురించి నేర్చుకున్నాము, తర్వాత అంతస్థాల గురించి మాట్లాడుకుంటూ ఈ నాలిక వెళ్ళి పైన అంగిలిని తాకుతుంది కాబట్టి మాట్లాడేటప్పుడు నాలిక అంగిలిని తాకకుండా ఆ శబ్దం రాదు కాబట్టి వాటిని అంతస్థములు అని అంటారు అని చెప్పుకున్నాం. అదే కాకుండా స అనే హల్లునిచ్చి ఆ స అనేది ఏ వర్గానికి చెందుతుంది మీకు కనుక తెలిస్తే కామెంట్స్లో రాయమని నేను అభ్యర్థించాను. జస్ట్ రిక్వెస్టెడ్ అండి, అంతే. ఇప్పుడు మనం వాటి గురించి మాట్లాడుకుందాం రండి. ఇక్కడ ఊదుతున్నట్లు పలుకున్నవి. మనం ఏదైనా మాట్లాడుతుంటే ఒక బూర కానీ ఏదైనా ఊదుతుంటే మన గాలి, మనం ఊదుతున్న గాలి ఆ శబ్దంతో కలిసి వచ్చి మనకు ఒక వింత అయిన నాదాన్ని వినిపిస్తూ ఉంటుంది. అలా ఊదుతున్నట్టుగా పలుకునివి, గాలితో కలిసి వినిపించినవి. ఐకమత్యత కల 4 అక్షరాలు Sa-sha-sa-ha అనే 4 అక్షరాలు Sa-sha-sa-ha అనే 4 అక్షరాలని ఊష్మములు అని అంటారు. ఊష్మము అంటే ఊదుతున్నట్టుగా గాలిని మనం ఇప్పుడు సన్నాయి ఊదుతూ ఉంటారు, వేణువు ఊదుతూ ఉంటారు. అప్పుడు మనం కొంత గాలిని మన కంఠంలోంచి బయటికి ప్రసరింప చేయటం వల్ల ఆ గాలి శబ్దంగా మారి ఒక్కొక్కసారి కొంత గాలి రూపంగా కూడా ఉండి మనం ఇలా వేసినప్పుడు చూడండి గాలి వచ్చి శబ్దాన్ని చేస్తుంది. ఒక్కొక్కసారి దానిలో కొంచెం గాలి మిళితమై కూడా ఉంటుంది. అదే విధంగా ఈ ఊష్మములు అని Sa-sha-sa-ha ఈ 4 పలుకుతున్నప్పుడు మనం కొంచెం గాలిని ఆ అచ్చుతో కలిసి కానీ, హల్లుతో కలిసి కానీ, ఆ అక్షరంతో కలిసి కానీ పలుకుతున్నామా అనేట్టుగా ఉండేది ఊష్మములు. ఈ ఊష్మములు నాలుగే నాలుగు. వాటికి ఒక మంచి సుగుణం ఉందండి. దీనికి ఒక చిన్న విషయం చెప్తాను. మొన్న ఒక తల్లి కొడుకు, చిన్న పిల్లవాడికి తల్లి నేర్పిస్తుంది అక్షరాలు. నేర్పిస్తున్నప్పుడు ఆ అక్షరాలను చూస్తూ పిల్లవాడు కూర్చున్నాడు. తల్లి ఒత్తులు రాయండి అంది. అనంగానే ఈ అక్షరాలన్నిటికీ ఆ పిల్లవాడికి సహాయం చేయాలనుకున్నట్టున్నాయి. గబ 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 తమ పైన ఉన్న తలకట్టుని తీసేసాయి. తీసేయంగానే ఈ పిల్లవాడు చిన్నవాడు కదండి, వాడు అనుకున్నాడు, అమ్మా ఈ అక్షరాలు 4 కూడా కాపీ కొడుతున్నాయి, ఒకటి ఏం పని చేసిందో మిగతా 3 కూడా అదే చేసింది అని అన్నాడు. అమాయకత్వం. దాన్ని చూసి తల్లి మురిసిపోయి, తన కొడుకు ఎంత బాగా గమనిస్తున్నాడు అన్న విషయాన్ని చూసి మురిసిపోయి, నాన్న అది కాపీ కొట్టడం కాదు, కలిసి ఉండటం. ఒక హల్లు ఏ విధంగా చేస్తుందో మిగతా 3 హల్లులు కూడా ఎటువంటి విభేదం లేకుండా అన్నీ కూడా 4 కూడా తలకట్టును మాత్రము తొలగించి తమ ఒత్తుల్ని ప్రకటింపచేస్తున్నాయి అని చెప్పింది. నాకు చాలా ముచ్చటేస్తుందండి. మీరేమంటారు?
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ 4 హల్లులు ఉన్న పదాలని కూడా ఒకసారి చూద్దాము. ఇంకొక కొత్త విధానంగా 4 హల్లులు ప్రథమాక్షరంగా ఉండి అదే పదంలో ఒత్తు కూడా ఉన్న 4 పదాలని గమనిద్దాం. ఒకటేమో 4 హల్లులు ఉన్న పదాలు, అది ఏ అక్షరమైనా ఉండొచ్చు, అందులో ఒత్తు ఉండొచ్చు ఉండకపోవచ్చు, పర్వాలేదు. అది ఒక విధానం అయితే, రెండో విధానం ఏంటంటే ఆ 4 పదాల్లో మొట్టమొదట అదే అక్షరం ఉండాలి, ఆ అక్షరం యొక్క ఒత్తు కూడా ఉండాలి. ఆ విధంగా ఒక్కసారి గమనిద్దాం రండి. ఇక్కడ 4 పదాలు, 4 పదాల్లో ఆ ద స ము, రా కింద సా వస్తుంది. అంటే రా ప్లస్ సా రావాలి. ఈ సా తలకట్టుని తొలగించేసుకుని సాగా మారి ఇక్కడ అక్షరం కింద వచ్చింది. ఇది రైట్. ఆ క ష న, ఇక్కడ కూడా అంతే, రా పక్కన షా ఉండాలి. షా కూడా తలకట్టుని తొలగించేసుకుని ఇట్లా ఒత్తుగా వచ్చింది. ఉత్సవం, ఇక్కడ సా పక్కన సా ఉండాలి. సా కూడా తలకట్టుని తొలగించేసుకుని సా ఒత్తుగా వచ్చింది. బర్హి, బర్హి అంటే నెమలి. ఇక్కడ రీ ప్రక్కన హా ఉండాలి. హా కూడా తలకట్టుని తొలగించేసుకుని హా ఒత్తుగా అవుతుంది. ఇప్పుడు ఈ 4 కూడా తలకట్టుని మాత్రమే తొలగించుకుని వాటి ఒత్తులుగా మనకి ప్రకటితమవుతుంది. ఇది ఒక అభ్యాసం. దీనికంటే కొంచెం కష్టతరమైనది, కొంచెం మన మెదడుకి మేతలాగా ఉండేది, ఆలోచనని పెంపొందించేది ఇంకొక అభ్యాసాన్ని చూద్దాం. ఆ అభ్యాసం ఏంటంటే ఇక్కడ మొట్టమొదటి అక్షరము స, శరద్దర్శనము, వెన్నెల, శరత్కాలపు వెన్నెల, దాన్ని చూడటము. చలో చట్ట వచ్చింది, దర్శనములో ఒత్తు అంటే స అనే అక్షరం వచ్చింది, స అనే ఒత్తు కూడా వచ్చింది. సర్బతి కర్షకుడు, సర్బతి గోధుమలు, బంతి గోధుమలు, సర్బతి గోధుమలను పండించే రైతు. సర్బతిలో స అనేది ప్రథమాక్షరంగా వచ్చింది, కర్షకుడిలో ష తలకట్టుని తొలగించుకుని ఒత్తుగా వచ్చింది. సంవత్సరం స అక్షరంగా వచ్చింది. ఇక్కడ తలకట్టుని తొలగించుకుని ఒత్తుగా వచ్చింది. హయచోదకార్హత. హయము అంటే గుర్రం, చోదకము అంటే నడిపించగల శక్తి. నడిపించటానికి, గుర్రమును నడిపించటానికి అర్హత ఉందా లేదా అనే పరీక్ష. అంటే జాఫీగా ఉంటాడా ఉండడా అని చేసే పరీక్ష హయచోదకార్హత. ఇందులో ఇక్కడ హ అనేది అక్షరం వచ్చింది, అర్హతలో హ కూడా వచ్చింది. ఇది కూడా సరిపోయింది. ఇప్పుడు రాబో శీర్షిక నాదములు. నాదములు అంటే ఏమిటి, అవి ఎన్ని అనే విషయం కనుక మీకు తెలిస్తే మీరు కామెంట్స్ రూపంలో రాస్తే మనందరం కలిసి వచ్చే ఎపిసోడ్లో నాదముల గురించి చర్చించుకుందాం. ఇప్పటికి సెలవు తీసుకుంటానండి. నమస్తే. జై తెలుగు తల్లి.